నా ప్రియమైన సహోదరులారా, ఇస్లాం చరిత్ర చూసినప్పుడు మనం గర్వపడే రోజులు గుర్తుకొస్తాయి. ముస్లింలు శాస్త్ర విజ్ఞానం, నైతికత, న్యాయం, నాయకత్వం అన్ని రంగాల్లో ముందుండేవారు. కానీ ఇవాళ అదే సమాజం ఎందుకు వెనుకబడుతుంది? అల్లాహ్ తాలా ఖురాన్లో సన్మార్గం చూపించిన తర్వాత కూడా, ప్రవక్త వారు సరైన బాట మనకు తెలియజేసినా కూడా మనం ఎందుకు వెనుకబడుతున్నాము? ముస్లిం సమాజం ఎందుకు వెనుకబడుతుంది? దీనికి గల కారణం ఏమిటి? సహోదరులారా, దీనికి గల కారణాలు అనేకం ఉండవచ్చు, కానీ ముఖ్యమైన మూడు ప్రధాన కారణాల గురించి ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో కంప్లీట్ చూడండి. ఇందులో మొదటి కారణం ఏమిటి అంటే ఆధునిక విద్యపై నిర్లక్ష్యం వహించడం. సహోదరులారా, ముస్లిం సమాజంలో చాలా తక్కువ శాతం మంది మాత్రమే ఆధునిక విద్య వైపు దృష్టి పెడుతున్నారు. మిగతా ఎక్కువ శాతం మంది ముస్లింలు ఆధునిక విద్యపై, ప్రాపంచిక విద్యపై నిర్లక్ష్యం వహించి వారి పిల్లలను చాలా చిన్న వయసులో నుండే పనులకు పంపిస్తున్నారు, చదువుకు దూరం చేస్తున్నారు. ఆ పిల్లలే పెద్దయిన తర్వాత పంచర్ షాపు, కిరాణా షాపు, ఫ్రూట్ షాపు, ఈ విధంగా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని జీవితం కొనసాగిస్తున్నారు. ఈ పనులు చేయడం తప్పు అని నేను అనడం లేదు. నేను చెప్పింది తప్పుగా భావించవద్దు, తప్పుగా అర్థం చేసుకోకండి. నేను చెప్పేది ఏమిటి అంటే ముస్లిం సమాజం ఆధునిక విద్యకు దూరంగా ఉండడం వల్ల అనేక సమస్యలు ఎదురవుతున్నాయండి. ఇది వ్యక్తిగత, కుటుంబ, సమాజ స్థాయిలో దీని ప్రభావం మనకు కనబడుతుంది. చూడండి, ఆధునిక విద్య లేని వాడికి విషయాలను విశ్లేషించగల మరియు ప్రశ్నించగల శక్తి ఉండదు. అంటే విషయాలను సరిగ్గా అర్థం చేసుకోలేడు మరియు విశ్లేషించలేడు. మరియు విద్య యొక్క లోపం వల్ల మూఢనమ్మకాల పట్ల ఒత్తిడికి లోనవుతాడు. మూఢనమ్మకాలను చూపించి మోసం చేసేవారు చాలా మంది ఉన్నారు. వారి వలలో పడి జీవితాలను నాశనం చేసుకుంటాడు మిత్రులారా. మరియు అదే విధంగా విద్య లేని కారణంగా ఆధునిక వైద్యం గురించి అవగాహన ఉండదు. తప్పుడు వైద్యాన్ని అనుసరించి ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. మరియు అదే విధంగా ఆధునిక విజ్ఞానం లేకపోతే పవిత్ర ఖురాన్ గ్రంథంలోని శాస్త్రీయ అంశాలు అర్థం చేసుకోలేడు మిత్రులారా. ఖురాన్లోని శాస్త్రీయ అంశాలు కొన్ని ఉన్నాయి. వాటిని అర్థం చేసుకోవాలి అంటే ఆధునిక విద్యతోనే అది సాధ్యమవుతుంది. ఒకవేళ ఆధునిక విద్య లేకపోతే, ప్రాపంచిక విద్య లేకపోతే దాన్ని అర్థం చేసుకోవడం అసాధ్యమవుతుంది. మరియు ఈ యొక్క అంశాలపై ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి ఇస్లాం పట్ల ఇంకా ఎక్కువగా ప్రేమ పుడుతుంది మిత్రులారా. ఇంకా వారు ఎక్కువగా ఇస్లాంను అనుసరిస్తారు, ఇస్లాం యొక్క ఆరాధన వైపుకు ఇంకా ఎక్కువగా వస్తారు. మరియు అదే విధంగా విద్య లేని వారికి ఉద్యోగ అవకాశాలు ఉండవు. ఇతర సమాజంలోని వారు అభివృద్ధి చెందుతుంటే ముస్లిం సమాజంలోని వారు చదువు లేని కారణంగా అభివృద్ధికి దూరంగా ఉంటారు. విద్య లేకపోతే రాజకీయ, న్యాయ, ఆర్థిక రంగాల్లో వెనుకబడతారు. పేదరికం తరాల తరబడి కొనసాగుతుంది. మరియు అదే విధంగా విద్య లేని వాడిని ఎవడైనా కూడా ఈజీగా మోసం చేయగలడు, సులభంగా మోసం చేయవచ్చు. ఒక చోట జరిగిన సంఘటన నేను మీకు చెప్తాను, ఇది రియల్ గా జరిగిన సంఘటన ఇది. చూడండి, ప్రాపంచిక విద్య లేకపోవడం వల్ల ఎన్ని సమస్యలు వస్తాయో ఈ యొక్క సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక చోట జరిగిన సంఘటన ఏమిటి అంటే సొంత అక్కనే సొంత తమ్ముడిని మోసం చేసింది.
సొంత తమ్ముడిని మోసం చేసి మాయమాటలు చెప్పి ఫ్లాట్ యొక్క కాగితాలపైన సైన్ చేసుకొని మొత్తం భూమి మొత్తం కూడా ఆక్రమించుకోవడం జరిగింది. తండ్రి సంపాదించిన ఆస్తి పిల్లలు షేర్ చేసుకోవాలి కదా, కానీ ఆమె ఏం ప్లాన్ వేసింది? అరే ఈ యొక్క భూమి మొత్తం కూడా నాకే దక్కాలి, ఈ యొక్క ఈ యొక్క ప్లాట్ మొత్తం కూడా నాకే దక్కాలి అని మొత్తం తమ్ముడికి మాయమాటలు చెప్పి ఆ యొక్క కాగితాలపైన, ఫ్లాట్ యొక్క కాగితాలపైన సైన్లు చేయించుకోవడం జరిగింది. తమ్ముడికి చదువు రాదు, తమ్ముడికి చదువు వస్తే అందులో ఏముందో చదువుతాడు కదా, ఆ యొక్క కాగితాలపైన మొత్తం ఇంగ్లీష్లో ఉంటుంది, అతనికి చదువు రాదు కాబట్టి ఈజీగా సైన్ చేసేసాడు. ఇప్పుడు ఆ యొక్క భూమి మొత్తం కూడా ఆక్రమించుకోవడం జరిగింది సొంత అక్కనే. దీనికి గల ముఖ్య కారణం ఏమిటి? విద్య యొక్క లోపం. విద్య యొక్క లోపం వల్ల మనం సంపాదించిన వాటిని కాపాడుకోవడమేమో కానీ మన తల్లిదండ్రులు సంపాదించిన వాటిని కూడా మనం కాపాడుకోలేము మిత్రులారా. మన హక్కుని కూడా కోల్పోతాము. అర్థమైందా? కాబట్టి విద్య చాలా అవసరం. అంటే ఇస్లాం యొక్క విద్య మరియు ప్రాపంచిక విద్య ఈ రెండు కూడా అవసరమే మిత్రులారా. చూడండి, పవిత్ర ఖురాన్ గ్రంథంలో మొట్టమొదటి ఐదు ఆయతులు విద్యకు సంబంధించినవే అవతరించాయి. ఏ ధర్మంలోనైతే మొట్టమొదటి ఉపన్యాసం విద్య గురించి చెప్పబడిందో అదే ధర్మం వారు విద్యకు, ఎడ్యుకేషన్ కు దూరంగా ఉండడం మనం చూస్తున్నాం. ముస్లిం సమాజం మోడ్రన్ ఎడ్యుకేషన్ వైపు దృష్టి పెడితే ఇన్షా అల్లాహ్, అల్లాహ్ తలుచుకుంటే తప్పకుండా మన యొక్క జీవితాలను మారుస్తాడు. చూడండి, ప్రపంచంలో ఎవరు ఎంత కష్టపడితే వారికి అంత ఫలితం దక్కుతుందండి. ఎవరు ఎంత కృషి చేస్తే వారికి అంత ఫలితం దక్కుతుంది. మరియు ముస్లిం సమాజం వెనుకబడడానికి రెండవ కారణం ఏమిటి అంటే మనలో ఐక్యత లేకపోవడం. మతపరమైన, సాంప్రదాయపరమైన వర్గాలుగా విడిపోయి ఒకరినొకరు శత్రువుల్లా మారిపోవడం. షియా, సున్నీ, బరేల్వి, దేవబందీ, అహ్లే హదీస్ అని ఒకరినొకరు దూషించుకుంటున్నారు. ఒక వర్గం వారు ఇంకో వర్గం వారిపై ఫత్వాలు జారీ చేసుకుంటున్నారు. సహోదరులారా, ఐక్యత లేకపోతే రాజకీయంగా, ఆర్థికంగా సమాజం బలహీనపడుతుంది. ఈ విభజనల కారణంగా ముస్లింలు ఓటు బ్యాంకులుగా మారుతున్నారు. రాజకీయ నాయకులు ఐక్యత లేని వారిని అవకాశంగా మార్చి ప్రజలను మోసం చేస్తున్నారు. మన పిల్లలు ఉద్యోగాల్లో వెనుకబడుతున్నారు. మనం ఒక్కటిగా లేకపోతే మన మాటకు విలువ ఉండదు మిత్రులారా. ఖురాన్లో అల్లాహ్ తాలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, వాతసిము బిహబ్లిల్లాహి జమీఅం వలా తఫర్రకు, మీరందరూ కలిసి అల్లాహ్ త్రాడును గట్టిగా పట్టుకోండి మరియు విడిపోకండి అని అల్లాహ్ తాలానే తెలియజేస్తున్నాడు. మరియు ఖురాన్లో రెండో చోట ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఇన్నల్లదీన ఫర్రకు దీనహుం వకాను షియల్లస్త మిన్హుం ఫీ షై, అంటే తమ మతాన్ని విభజించి వర్గాలుగా మారిన వారితో మీకు ఎలాంటి సంబంధం లేదు అని ప్రవక్త వారికి అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు. మరియు ఖురాన్లో మూడో చోట ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఇన్నమల్ ముమినూన ఇఖ్వతుం ఫఅస్లిహు బైన అఖ్వైకుం, నిజానికి ముస్లింలందరూ పరస్పరం సహోదరులు కాబట్టి మీ మధ్య మంచి సంబంధాలను ఏర్పరచుకోండి అని అల్లాహ్ తాలానే తెలియజేస్తున్నాడు. హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఈ విధంగా తెలియజేస్తున్నారు, అల్లాహ్ యొక్క భక్తులలో ప్రియమైన వారు ఎవరంటే కలిసిమెలిసి ఉండేవారు, విభజన చేయని వారు అని ప్రవక్త వారు తెలియజేశారు. కాబట్టి సహోదరులారా, ఐక్యత వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనం చిత్తశుద్ధితో అర్థం చేసుకోవాలి. ముస్లిం సమాజంలో ఐక్యత ఉండాలంటే అహంకారాన్ని పక్కన పెట్టి ఇస్లాం యొక్క అసలైన సందేశాన్ని అర్థం చేసుకొని అందరూ కలిసిమెలిసి ఉండే ప్రయత్నం చేయాలి. అప్పుడే మన ముస్లిం సమాజం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. మరియు ముస్లిం సమాజం వెనుకబడడానికి మూడవ కారణం ఏమిటి అంటే, మీరు ఎక్కువగా నమాజ్ యొక్క అంశంపై ప్రసంగాలు, బయాన్లు విని ఉంటారు. ఈమాన్ విశ్వాసం ఎలా ఉండాలో ఈ అంశంపై కూడా ప్రసంగాలు విని ఉంటారు. రోజా ఉపవాసాలపై కూడా మొత్తం రమదాన్ మాసం ప్రసంగాలు విని ఉంటారు. జకాత్ మరియు హజ్ పైన కూడా ప్రసంగాలు విని ఉంటారు. పెద్ద పెద్ద ఇజ్తెమాలో ఇవే ఎక్కువగా ఈ అంశాలపైనే ప్రసంగాలు మీరు విని ఉంటారు. కానీ ఒక ముస్లిం సమాజంలో ఎలా ఉండాలి, సమాజం యొక్క హక్కులు ఏమిటి, కుటుంబంతో బంధువులతో ఎలా ఉండాలి, వీరి హక్కులు ఏమిటి, ఆర్థికంగా ముస్లింలు వెనుకబడుతున్నారు, వీటి వల్ల నష్టాలు ఏమిటి, ముస్లిం యువత విద్య, వైద్య, ఆర్థిక, సామాజిక, రాజకీయ అన్ని రంగాల్లో ముందుకు ఎలా ఎదగాలి, వీటి ప్రయోజనాలు ఏమిటి అనే అంశాలపై ఎక్కువగా మీరు ఎక్కువగా ప్రసంగాలు విని ఉండరు. జరిగితే ఎక్కడో ఒక చోట జరగవచ్చు. చాలా తక్కువ శాతం ఇలాంటి ప్రసంగాలు జరుగుతూ ఉంటాయి మిత్రులారా. ఇస్లాం అంటే కేవలం మస్జిద్లో పాటించవలసిన ధర్మం మాత్రమే కాదండి. మనం చేసే పనిలో, మన ప్రవర్తనలో ఇస్లాం కనిపించాలి, మన ఆచరణలో ఇస్లాం కనిపించాలి. ఇవన్నీ కూడా ఇస్లాం యొక్క భాగమే. అర్థమైందా? ఇది ఇస్లాంకు వేరు కాదు. సహోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కేవలం ధార్మిక నాయకుడు మాత్రమే కాదు, రాజకీయ నాయకుడు, ఆర్థిక నిర్వాహకుడు, సైనిక కమాండర్ కూడా, న్యాయాధిపతి కూడా, మరియు సామాజిక సేవ నాయకుడు కూడా. ప్రవక్త వారు అన్ని రంగాల్లో మనకు ఆదర్శంగా నిలిచారు మిత్రులారా. వారి జీవితమే మనకు ఆదర్శం. కాబట్టి మనం అన్ని రంగాల్లో ముందుండాలి. అల్లాహ్ తాలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, యా అయ్యుహల్లదీన ఆమను దుఖులు ఫిస్సిల్మి కాఫా, మీరు ఇస్లాంలో పూర్తిగా ప్రవేశించండి అని అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? కేవలం ఆరాధనల వరకే ఇస్లాంను పరిమితం చేస్తున్నాం. మన జీవన శైలిలో ఇస్లాం కనిపించట్లేదు, మన వ్యవహారాలలో ఇస్లాం కనిపించట్లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధంగా అయితే అన్ని రంగాల్లో ముందుండి మనకు చూపించారో అదే విధంగా మనం కూడా అన్ని రంగాల్లో ముందుండాలి. అప్పుడే ముస్లిం సమాజం మారుతుంది మిత్రులారా. అప్పుడే ముస్లిం సమాజం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. కాబట్టి నేను చెప్పింది ప్రతి ఒక్కరూ స్వచ్ఛమైన మనసుతో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.